రేపు పంచమి శనివారం ఇంట్లో మందార చెట్టు ఉంటే రాత్రి 6 నుండి 7 గంటల మధ్యలో ఇలా చేయండి చాలు. గంటలో మీరు కుబేరులుగా మారిపోతారు. వద్దన్న డబ్బు వస్తుంది. మీరు ఏది కోరుకున్నా అది జరిగి తీరుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. రాజయోగం పడుతుందని పండితులు చెబుతూ ఉన్నారు. శనివారం రోజు పంచమి తిథి కలిసి రావటం అదృష్టం. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు ఇంట్లో మందార చెట్టు ఉన్నవారు చిన్న పనిని చేస్తే చాలు, గంటలో మీ సుడి తిరిగిపోతుంది అని పండితులు పెద్దలు అంటూ ఉన్నారు. సాధారణంగా అందరి ఇళ్లలో మందార చెట్టును పెంచుతూ ఉంటారు. మందార చెట్టు చాలా పవిత్రమైన చెట్టు. మందార చెట్టును ఇంటి దగ్గర పెంచుకోవటం వలన లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండిపోతుంది. మందార పువ్వు పూజకు అందానికి మాత్రమే కాకుండా అనేక రకాల దోషాలను తొలగించడానికి కూడా ఉపయోగపడుతుంది. మందార చెట్టును ఇంటి లోపల లేదా ఆవరణలో ఉంచడం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ప్రధానంగా మనకు తెలియని వాస్తుదోషం ఏదైనా ఉంటే దాన్ని మందార చెట్టు నివారిస్తుందని పండితులు అంటూ ఉన్నారు. మందార పువ్వులు ప్రకృతిని అందంగా తీర్చిదిద్ది మనకు ఊరటను ఇస్తాయి. ఈ పువ్వులు దేవుడి పూజకు ఉపయోగపడతాయి. అంతేకాదు, అనేక సమస్యల నుండి విముక్తి పొందటంలో కూడా ప్రభావవంతంగా పనిచేస్తాయి. దేవుడి పూజలోనే కాకుండా వాస్తుశాస్త్రంలో మందార చెట్టుకు ముఖ్యమైన స్థానం ఉంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలి అంటే ఆర్థిక సమస్యల నుండి బయటపడేందుకు మంగళవారం హనుమంతుడికి, శుక్రవారం లక్ష్మీదేవికి ఎర్ర మందార పువ్వులను సమర్పించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. మందార పువ్వులు సానుకూల శక్తిని ఇస్తాయి. ఇంటికి తూర్పు దిక్కున మందార చెట్టును నాటడం వలన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. సూర్యబలం పెరుగుతుంది. గ్రహదోషాలు పోతాయి. ఇలా మందార చెట్టును ఇంట్లో పెంచుకోవటం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అందుకే మందార చెట్టును ఇంటి దగ్గర పెంచుకోవటానికి అందరూ ఇష్టపడుతూ ఉంటారు. అయితే ప్రత్యేకించి శనివారం పంచమి తిథి కలిసి వచ్చిన రోజున మందార చెట్టు ఇంట్లో ఉన్నవారు ఒక చిన్న పరిహారం చేస్తే గంటలో వారి ఇంట్లో అదృష్టం పడుతుందని పండితులు చెబుతూ ఉన్నారు. మరి శనివారం పంచమి తిథి కలిసి వచ్చిన రోజున మందార చెట్టు ఇంట్లో ఉన్నవారు ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఇక ఆర్థిక సమస్యలతో బాధపడేవారు చక్కగా సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో మీ ఇంట్లో మందార చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఇంట్లో మందార చెట్టు ఉన్నవారే ఈ పరిహారాన్ని చేయాలి.
పక్కింట్లో పొరుగింట్లో మందార చెట్టు ఉండి అక్కడికి వెళ్ళి ఈ పరిహారం చేస్తే పనిచేయదు. ఖచ్చితంగా మీ ఇంట్లో మందార చెట్టు ఉంటేనే చేయండి. ఈరోజు సాయంత్రం చక్కగా 6 నుండి 7 గంటల మధ్యలో శుచిగా స్నానం చేయండి. లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఒక గ్లాసులో లేదా చెంబులో పసుపు నీళ్లు తీసుకొని మందార చెట్టు దగ్గరకు వెళ్ళండి. వెళ్ళి ముందుగా మందార చెట్టు మొదట్లో ఈ పసుపు నీళ్లను పోయండి. ఆ తర్వాత మందార చెట్టు మొదట్లో ఒక దీపాన్ని ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత మందార చెట్టుకు నమస్కారం చేసుకోండి. మాకు అప్పుల బాధలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, మేము ఎంత కష్టపడినా ఫలితం రావట్లేదు, ధనం రావట్లేదు, ఈ పరిహారంతో మాకు ధనం రావాలని సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత మందార చెట్టు నుండి 3 మందార పువ్వులను, 3 మందార ఆకులను కోసి తీసుకుని వెళ్ళి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి నమస్కారం చేసుకుని మళ్ళీ మీ సంకల్పాన్ని ఇంకొకసారి చెప్పుకోండి. అంతే. మరునాడు ఉదయం ఈ మందార ఆకులను, మందార పువ్వులను తీసేసి ప్రవహించే నీటిలో పడవేయండి. పంచమి తిథితో కలిసి వస్తున్న శనివారం రోజున మొదలుపెట్టి మొత్తం 7 శనివారాల పాటు ఈ పరిహారాన్ని వ్రతంలాగా నిష్టగా చేశారంటే మీకు తిరుగనేదే ఉండదు. నిమిషంలో, గంటలో మీకు ఉన్న కష్టాలన్నీ పోతాయి. ఇది సిద్ధ పరిహారం కనుక చేశారంటే ఖచ్చితమైన ఫలితం అనేది వస్తుంది. కాబట్టి అప్పులు, ఆర్థిక సమస్యలు ఉన్న వారందరూ కూడా రేపు శనివారం రోజు మందార చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారం చేసి ధన లాభాన్ని పొంది ఆనందంగా జీవించండి.